అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నచ్చితే నచ్చకపోయినా ఎలా ఉందనేది అయితే మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Thank you అండి. మరి ఈరోజు వీడియో నాకు కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, నేను ఎక్కడికి నడవలేను, తిరగలేను కాబట్టి ఉంటే బెడ్ పైన ఉంటాను, మంచం మీద, లేదంటే ఇలా చైర్ మీద కూర్చొని టిఫిన్ చేస్తూ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే టిఫిన్ చేయడానికి కూర్చున్నాను అనమాట. ఇంకా కూర్చొని తప్ప నుంచి నేను ఇంకా ఏం నేను తిరగలేను కాబట్టి ఇలాగే కొన్ని రోజుల వరకు వీడియో చేస్తాను నేను. మా ఛానల్ని ఇలాగే మంచిగా ఆదరించండి. నాకు హెల్త్ బాగలేదు కాబట్టి నా కాలు కుడి కాలు అయితే విరిగిపోయింది, పాదం అనమాట కట్ అయింది, ఎముక రెండు చోట్ల కట్ అయిపోయింది. ఈ విషయం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు టిఫిన్ చేయడానికి కూర్చున్నాను. స్నానం చేసుకొని వచ్చి పూజ దేవునికి నమస్కారం చేసుకొని మా అమ్మాయి పూజ చేసింది, అయిపోయింది. నమస్కారం చేసుకొని టిఫిన్ చేయడానికి అయితే నేను కూర్చున్నాను అనమాట. చైర్ పైన కూర్చున్నాను. ఇలా కింద కాలునైతే పీట పైన ఇలా పెట్టుకున్నాను. కింద పెట్టడానికి రాదు అసలుకి, చాలా నొప్పిగా ఉంటుంది అసలు కాలైతే. నిన్న నుంచి నిన్న మొన్న నైటు నిన్నంతా మొత్తం కాలైతే చాలా నొప్పిగా లేసింది. ఎందుకో అక్కడ ఎముక విరిగిన చోట ఇంకా పై దాకా, ఇంకా కట్ట ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఎముక లోపల ఎందుకో ఒకటే నొప్పి లేస్తుందండి అసలుకి. చాలా బాధగా ఉందన్నమాట. మరి ఓకే అండి, మా అమ్మాయి అయితే పూజ చేసేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసింది. చూడండి, ఈరోజు నేను ఏం చేయించానంటే మా అమ్మాయితోటి అలసంద వడలు, బొబ్బర్ల వడలు, సాంబారు నేనే ఇంట్లో రెడీ చేసిన తయారు చేసినటువంటి గుమ్మగుమ్మలాడి ఎంతో రుచికరంగా ఉండేటటువంటి సాంబార్ పౌడర్, ఇంట్లో చేసిన సాంబార్ పౌడర్ వేసి సాంబార్ చేయి చేయించాను నేనైతే. నేను చెప్పాను, మా మా అమ్మాయి చేసేసింది అనమాట. ఈ సాంబార్ వచ్చేసి ఇప్పుడు వడ సాంబారు, ఇక మధ్యాహ్నం కూడా అన్నంలో కూడా వస్తుంది అనమాట. సాంబార్ అన్నంలో కూడా వస్తుందని ఇందులోకి కూరగాయలు అన్నీ వేసేసాము. చక్కగా ఉంది చూడండి. మునక్కాయలు, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డ, టమేటా, సోరకాయ, బెండకాయ, ఇలా ఐదు రకాలు వెజిటేబుల్స్ వేసేసి, టమాటా ఉల్లిగడ్డ మామూలే, ఇంకా లేదంటే ఆలుగడ్డ, సొరకాయ, బెండకాయ, మునక్కాయ, ఇవన్నీ వెజిటేబుల్సే కదండి. అవన్నీ వేసి టేస్ట్ టేస్ట్గా అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేసింది మా అమ్మాయి. చేసి చేయించాను నేను. ఇలా నాకు దగ్గరగా అందుబాటులో ఇలా చీర మీద పెట్టేసింది అనమాట.
ఈ బౌల్లో సాంబార్ వేసుకున్నాను. ఈ వడ దీంట్లో వేసుకొని నేను తినటానికైతే కూర్చున్నాను. ఇక మధ్యాహ్నానికి కూడా ఇవే వడలు ఒక నాలుగైదు వడలు పక్కన పెట్టేసుకుంటే ఇప్పటికే మధ్యాహ్నానికి నాకైతే వచ్చేస్తుంది అనమాట. వడ సాంబార్ తినేస్తాను నేనైతే. అన్నము తినటం లేదు, తక్కువ అసలుకి. అన్నం అయితే ఇప్పుడు రెండు రోజులు తిన్నా అంతే నేనైతే. ఇది వచ్చేసి నా హెల్త్ కోసం నేను తాగుతున్న ద్రవ పదార్థం ఇదైతే. ఇది మన ఆయుర్వేదిక్ చిట్కా ఇదైతే, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇదైతే నేను తాగ నాకు తాగడానికి అనమాట. ఇది నేను టిఫిన్ చేశాక తాగాలని దీన్ని రెడీగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏం తాగుతున్నాను ఏమనేది అయితే నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే చెప్పడం లేదు. మన ఛానల్ సక్సెస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి ఆయుర్వేదిక్ రెమెడీస్, ఎలాంటి రోగాలు రాకుండా ఉండటానికి, హెల్త్ బాగుండటానికి చాలా ఉన్నాయన్నమాట. ముందు మన ఛానల్ సక్సెస్ అవ్వని అప్పుడు నేను చెప్తాను. ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి నేను ఛానల్ రన్ చేస్తున్నాను, ఇంకా సక్సెస్ కావడం లేదు మన ఛానల్. ఎవరికైనా కానీ ఆశ ఉంటుంది కదండి, లాభం వస్తే ఏమైనా చేయొచ్చు, లాభం రాంది నష్టం కాదు. ఒక చేస్తూ ఉన్నాను, సక్సెస్ కావాలి. మీరు అందరికి షేర్ చేయండి, మళ్ళీ నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు మళ్ళీ నేను అలాంటివన్నీ తాగుతూ నేను చేస్తూ ఉన్నదానికే ఏమాత్రమైనా ఉన్నాను అనుకోవచ్చు. అంటే కాళ్ళు అయితే ఇలా కి పీట పైనే పెట్టుకున్నాను అనమాట. కింద పెట్టడానికి రాదు, కాలు బరువు అయిపోతుంది కదండి కింద పడితే. ఇలా పీట పైన పెట్టేసుకో పెట్టుకొని అయితే నేను టిఫిన్ చేస్తున్నాను. అంటే ముందు సిమెంట్ కట్టు కట్టారు ఫస్ట్ టైము. వన్ వీక్ తర్వాత అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళంటే ఇలాంటి కట్టు అయితే వేశారనమాట. ఈ కట్టు వచ్చేసి హాఫ్ దాకా ఉంది, అదైతే మోకాలు దాకా ఉండింది. ఈరోజు మంగళవారం, ఇది మంగళవారం రోజు వీడియో. మంగళవారం రోజు బొబ్బర్ల వడలు, అలసంద వడలు, అలసందలతో చేసినటువంటి వంట తింటే చాలా మంచిదనమాట. అలసందలు దేనికి ప్రత్యేక మనకు దుర్గాదేవి కుజగ్రహానికి సంబంధించినవి. మంగళవారం రోజు అలసంద వడలు తింటే హెల్త్కు చాలా హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి మంచి మంచి టిప్స్ చెప్తాను నేను మంచి మన వీడియోలలో. నేను కుకింగ్ చేస్తూ కూడా ఇలాంటివి చెప్పేదాన్ని. పోయిన వారం కూడా అలసందలతో గుగ్గిళ్ళు చేసామన్నమాట. ఈ వారం వడలు చేయించాను. ఆ గుగ్గిళ్ళు చేసేటప్పుడు వచ్చిన కట్టుతోటే రసం పెట్టి పెట్టించుకొని చేసుకోవచ్చు. అది కూడా మన ఛానల్లో ఉంది. రసం ఎలా చేయాలి, అది చారు అనేది చాలా సూపర్గా ఉంటుంది. అలసంద చారు చేసిన తర్వాత ఆ కట్టతోటి చారు చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. అది కూడా మన ఛానల్లో ఉంది, చూసి చేసుకోండి మీరు కూడా. అలసంద గుగ్గిళ్ళు కూడా ఏం వేయాలి అందులో ఏమేమి అనేది, మెంతి పొడి అలాంటివన్నీ ఏమేమి వేయాలి అనేటివి నేను మన ఛానల్లో ఉంది అది కూడా. ఈరోజైతే వడల్లో ఉల్లిగడ్డలు రెండు ఒట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు నేను ఇప్పుడు తినటం లేదు కాబట్టి రెండు ఒట్టిమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర పేస్టు, కొద్దిగా సోడా పొడి అన్నీ వేసేసి రాత్రి నానబెట్టిన అలసందల్లో మార్నింగ్ ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి బాగా బీట్ చేయాలన్నమాట. ఆ పిండిని వచ్చేసి పిండిని ఎంత మనం ఎంత బాగా బీట్ చేస్తామో వడలు అనేటివి అంత సాఫ్ట్గా వస్తాయి. పిండి పిండిగా లేకుండా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్గా వస్తాయన్నమాట. వడలు మాత్రము ఎర్రగా కొద్దిగా మంటను తగ్గించి డీప్ ఫ్రై చేసుకోవాలి మనము. చాలా బాగుంటాయి వడలు వచ్చేసి. ఇంకా అందులోకి మనం చట్నీతోనైనా తినవచ్చు, లేకపోతే ఇలా సాంబార్తోనైనా చేసుకోవచ్చు, తినవచ్చు. మేమైతే ఇప్పుడు మా అమ్మాయితో నేను ఓన్లీ సాంబార్ మాత్రం చేయించాను అనమాట. మరి ఇది ఈనాటి video. Thank you for watching అండి.